నగరంలోని వీధి కుక్కల బెడద రోజురోజుకు పెరిగిపోతున్నాయి. గ్రేటర్ వరంగల్ లోని 12 మరియు 13వ డివిజన్లోని కుక్కలు వందలాది సంఖ్యలో సంచరిస్తున్న క్రమంలో అధికారులు చోద్యం చూస్తున్నారు. ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. వీధి కుక్కల దాడులకు ఎంతో మంది గాయాల పాలవుతున్నారు. బల్దియా అధికారులు చోద్యం చూడకుండా వెంటనే ప్రతి డివిజన్ను సందర్శించి వీధి కుక్కల నుండి ప్రజలను రక్షించాలని కోరుతున్నారు.
వరంగల్ దేశాయిపేట నియోజకవర్గం 13వ డివిజన్ చెందిన ఎంఎస్ నగర్, వీవర్స్ కాలనీ, నజరాత్పురం, దేశాయిపేట ప్రాంతంలో కుక్కలు విపరీతంగా ఉండి చిన్నపిల్లలకు కూడా కరుస్తున్నాయి. వెళ్ళే స్కూల్ పిల్లలు యూనిఫామ్ వేసుకొని పోతుంటే పిల్లలు పోతుంటే వెంబడి పడి కుక్కలు చిన్నపిల్లలకు కరుస్తున్నాయి. పెద్దలకు ఎదురుగొచ్చి పిల్ల తల్లులు మొత్తం కరిచి మనుషులకు విపరీతంగా కరుస్తున్నాయి. కాబట్టి దీనికి బల్దియా వాళ్ళు, మున్సిపాలిటీ వెంటనే ఏదో ఒకటి నిర్ణయం తీసుకొని దీనికి చర్య తీసుకోవాలని కోరుతున్నా. ఈ కార్పొరేటర్, స్థానిక కార్పొరేటర్ కూడా పట్టించుకోవట్లేదు. ఇక్కడ మొత్తం పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. కుక్కలు మాత్రం గల్లీ గల్లీకి ఒక 10 కుక్కలు ఉన్నాయండి. 10 కుక్కలు ఉన్నాయి. చిన్న పిల్లలు బయటికి వెళ్ళాలంటే భయపడుతున్నారు. డాడీ డాగ్స్ ఉన్నాయి, డాడీ కుక్కలు ఉన్నాయి, కరుస్తాయేమో అని. అంటే మీ పిల్లలకు ఒక సెక్యూరిటీగా తల్లిదండ్రులు పోవడం అయింది. పెద్దోళ్ళు కూడా భయపడుతున్నారు. వెంటనే దీన్ని ఇక్కడ మన ఎంఎస్ నగర్ వీవర్స్ కాలనీలో, మన వీవర్స్ కాలనీలో కంచ రవీందర్ అనే ఆయనకు కూడా కుక్కలు కరిచినాయి. మళ్ళా ఒక ముసలాయన నరహరి అనే ఆయన కూడా కుక్కలు కరిచినాయి. అది వాట్సాప్ చేసినాం. అది 3-4 డేస్ అవుతుంది. అది వాట్సాప్ చేసి బల్దియా వాళ్ళకు కూడా ఇచ్చినాం. గ్రూప్ 13వ డివిజన్లో కూడా పెట్టినాం. నిన్న నైట్ మళ్ళీ ఒక పెద్ద ఆయనకు ఆయన కూడా కరిచి మొత్తం ఎక్కడికక్కడ కాళ్ళకు పీకి మొత్తం కండలు కండలుగా పీకినాయి. కాబట్టి ఇది బల్దియా వాళ్ళు వెంటనే దీన్ని చర్య తీసుకొని అడవిలలో విడిచిపెడతారా, దానికి ఆపరేషన్ చేస్తారా, ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఏదో ఒకటి చేయండి. కుక్కల బారిన పడి మొత్తం ఆగమవుతుంది మొత్తం. ఇటు వర్షము, ఇటేమో కుక్కలు, విపరీతంగా కుక్కలు ఉన్నాయి. ఆ కుక్కలను తీసుకుపోయి ఎక్కడన్నా విడిచిపెట్టైనా రాండి. కుక్కలు సాదుకునే కుక్కలు కాదు, అది పిచ్చి కుక్కలు. జనాలు మొత్తం ఆగమవుతారు. వెంటనే దీన్ని చర్య తీసుకోవాలని కోరుతున్నా. MS Nagar, weavers colony, Mohammed Umar.
కుక్కలు బాగున్నాయి సార్. ఇక్కడ తెల్లందాకా నిద్రపోనిస్తలేవు. పిల్లగాళ్ళను బడికి తీసుకుపోవాలంటే ఎమ్మడి పడుతున్నాయి. ఒక మొత్తుకుండు మొత్తుకుంటే నిద్ర ఉంటలేము సార్. పిల్లలు ఆడ తీసుకుపోవాలంటే భయం అవుతుంది. ఆడోళ్ళు తీసుకుపోయి బయట తోలాలంటే ఇబ్బందులు అవుతున్నాయి. ఎమ్మడి పడుతున్నాయి, ఏర్పడకుండా వస్తున్నాయి, బోగుమంటున్నాయి, కరెక్ట్ భయపడతాను పిల్లలు సార్. దయచేసి మీరు మున్సిపాలిటీ వాళ్ళు ఎక్కడున్నాయి కుక్కలను పెద్ద గుడి కాడికి వచ్చి పట్టుకొని పోవాలి. ఈ గల్లీ మొత్తం వరుతున్నాయి తెల్లందాకా పొద్దున్నాక.
కుక్కల గురించి మస్తు కుక్కలున్నాయి నాన్న దేశీపట్ల. దోమలు, కుక్కలు మాకు రాత్రి అంతా నిద్రలు ఉంటలేవు. కుక్కలు ఒర్రుతుంటే నిద్ర పడతలేదు, దోమలకు నిద్ర పడతలేదు. మరి ఇక మేము ఏం కావాలి? మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి పట్టుకపోవాలి కదా అయ్యా. ఈ మందు కొట్టులేదా కాలువలల్లా? ఈ దోమలకు నైట్ నిద్ర పడతలేదు. కుక్కలకు తోవ పొంటి నడుస్తామంటే, రోడ్డుకు బయటికి వెళ్దామంటే భయం అవుతుంది అట్లా.
సార్, దేశాయిపేట పెద్ద చర్చి దగ్గర కుక్కలతో చాలా ఇబ్బందిగా ఉంది. స్కూల్కి వెళ్తుంటే పిల్లలను కరవడం కానీ, మీదికి పోవడం కానీ, నైట్ మొత్తం డిస్టర్బ్గా ఉంది సార్. పిల్లలకు, పెద్దలకు అందరికీ ఇబ్బంది అవుతుంది. అలాగే దోమల నివారణ కూడా చేయాలని కోరుకుంటున్నా. దోమలు కూడా బాగా ఉన్నాయి. ఫస్ట్ అయితే కుక్కలతో చాలా ఇబ్బందిగా ఉంది సార్. కరవడం కానీ, వాళ్ళు స్కూల్కి వెళ్ళడం, ట్యూషన్ వెళ్ళడం, ఆటోలో వెళ్తుంటే ఆటోలో వెంబడించడం ఇదంతా జరుగుతుంది సార్. దయచేసి మీరు కుక్కలను పట్టుకెళ్ళగలరని మనవి.